ప్రశాంత్ నీల్ రూపొందించిన కేజీఎఫ్ చాప్టర్ 1 పాన్ ఇండియా మూవీగా బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ని కొల్లగొట్టింది. ఈ చిత్రంతో హీరో యష్ ఓవర్ నైట్ లో పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిపోయాడు. ఈ చిత్రానికి సీక్వెల్ గా రూపొందిన కేజీఎఫ్ చాప్టర్ 2 ఏప్రిల్ 14న భారతీయ భాషలన్నింటా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది. ఈ చిత్రానికి ఒక్కరోజు ముందు అంటే ఏప్రిల్ 13న తమిళ స్టార్ హీరో విజయ్ నటించిన beast రిలీజ్ కానుంది. మాస్టర్ బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత టాలీవుడ్ లో కూడా విజయ్ కి మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. అందాల భామ పూజా హెగ్డే హీరోయిన్ గా నటించటం beast కి అదనపు ఆకర్షణ. అనిరుద్ధ స్వరపరిచిన సాంగ్స్ ఇప్పటికే ఆల్ టైమ్ రికార్డ్స్ ని సృష్టించటం beast కి బాగా కలిసొచ్చే అంశం. ఉగ్రవాదులు ఒక మాల్ ని తమ ఆధీనంలోకి తీసుకోగా ఆ మాల్లోనే ఉన్న ఆర్మీ ఆఫీసర్ ఉగ్రవాదుల చెర నుంచి మాల్లోని ప్రజల్ని రక్షించటం ప్రధాన కథాంశం. సీరియస్ స్టోరీకి కామెడీని యాడ్ చేసి యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందించారని తెలుస్తోంది. ఇక KGF chapter 1 Kolar gold fields లోని కార్మికుల తిరుగుబాటు నేపథ్యంలో రూపొందిన సీరియస్ మూవీ. దీని సీక్వెల్ కేజీఎఫ్ చాప్టర్ 2 మరింత సీరియస్ గా కొనసాగి హై వోల్టేజ్ యాక్షన్ మూవీగా రూపొందిందని సమాచారం. మరి ప్రేక్షకులు సీరియస్నెస్ అండ్ యాక్షన్ కే మొగ్గు చూపితే కేజీఎఫ్ 2 దే పైచేయి అవుతుంది. అలా కాకుండా యాక్షన్ తో పాటు ఎంటర్టైన్మెంట్ ని కూడా కోరుకుంటే beast దే పైచేయి అవుతుంది. కేజీఎఫ్ ని beast బీట్ చేస్తుందో లేదో వేచి చూడాల్సిందే.